మేడ్చల్ జిల్లా మేడ్చల్ మండలం నూతనకల్ గ్రామంలో 11 కేవీ విద్యుత్ వైరు తగిలి తాళ్లపల్లి వినీత్ అనే 18 సంవత్సరాల యువకుడు మృతి చెందాడు. ఇక విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతోనే చనిపోయాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఈరోజు ఒక నిండు పాలెం 18 ఏళ్ళ యువకుడు వినీత్ మరణించడం చాలా బాధాకరం. గత 2 రోజుల నుంచి వర్షాలు వస్తున్నా కానీ బాధితుడు తండ్రి తల్లి కూడా లైన్ మెన్ కూడా కంప్లైంట్ చేశారు. అక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, అర్థింగ్ కూడా వస్తుంది అని చెప్తే నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాడు. పట్టించుకోకుండా ఇలా నిండు ప్రాణం బలితీసిండు. దీనికి బాధితులు అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ లైన్మెన్ గారు వాళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా అని పట్టించుకోలే. అట్లీస్ట్ దాని పైప్ లైన్ లేకపోతే ఏదైనా వైరింగో చేసినా కానీ ఇలా ప్రమాదం నుంచి తప్పించుకుంటుండే. ఇలా ప్రాణాన్ని బలిగొన్నారు కాబట్టి వీళ్ళకు చట్టపైన నేరము వీళ్ళపైన వేసి వీళ్ళకు ఉద్యోగం నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం.
నూతనకల్ గ్రామంలో మరి కరెంటు సంబంధించిన శాఖ వారు నిర్లక్ష్యంతో నిండు ప్రాణం 17 ఏళ్ల బాలుడు కరెంట్ షాట్తో మృతి చెందడం జరిగింది. మరి దీనికి కారణమంతా కూడా అక్కడ ఉన్నటువంటి లైన్మెన్లు కావచ్చు, హెల్పర్లు కావచ్చు, పైన ఉన్నటువంటి ఏఈ కావచ్చు. మరి ఈ నిర్లక్ష్యానికి బాధ్యత అంతా కూడా ఈ విద్యుత్ శాఖ వారిని కూడా నేను మరి తెలియజేస్తున్నా. తక్షణమే ఇలాంటి మళ్ళీ మళ్ళీ కాకుండా చూడాలని, చర్యలు తీసుకోవాలని కూడా నేను నా యొక్క డిమాండ్ చేస్తున్నా. మరి ఇప్పుడు ప్రాణం తిరిగి తెచ్చిస్తారా? మరి దానికి మరి 11 కేవీ వైర్లు ఇళ్ళ మధ్యలో ఉండడం వల్ల చాలామంది కూడా సమస్యలు వస్తున్నాయి. మరి ఇలా నిండు ప్రాణం పోయింది. ఆ ప్రాణానికి కారణాలు కూడా మేడ్చల్ సంబంధించి ఏఈ కావచ్చు, కింది స్థాయి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి లైన్మెన్ నాగిరెడ్డి కావచ్చు, ఇంకా వారికి ఉన్న కింది స్థాయిలో ఉన్న సిబ్బంది కావచ్చు, వీళ్ళపైన తక్షణమే ప్రభుత్వం వారిని పూర్తిగా ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయాలని కోరుతున్నా. మరి నిర్లక్ష్యానికి ఎవరైతే కారకులైరో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం శిక్షించాలని కోరుతున్నా.